మంచిర్యాల జిల్లా కేంద్రంలోని లేబర్ కార్యాలయంలో శుక్రవారం ఏసీబీ డీఎస్పీ మధు ఆధ్వర్యంలో సిబ్బంది దాడులు నిర్వహించారు. అసిస్టెంట్ లేబర్ కార్యాలయ అధికారి రామ్మోహన్ బాధితుని వద్ద 50,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా పట్టుబడినట్లు డీఎస్పీ పేర్కొన్నారు. ఎవరైనా అధికారులు లంచం డిమాండ్ చేస్తే తమకు సమాచారం అందించాలని వారు సూచించారు.
వారు కూడా సేమ్ ఒక వాళ్ళ భర్త చనిపోతే, కంప్లైంట్ భర్త చనిపోతే ఆమెకు వచ్చే ఇన్సూరెన్స్ ఇప్పడం కోసం ముందు 50,000 అడుగుతారు. తర్వాత ఆమె 30,000 ఇస్తానని చెప్పేసి 30,000కు ఒప్పుకుని ఉంటుంది. అది ఆమెను కూడా క్యాచ్ చేసినాం రెడ్ హ్యాండెడ్గా. సైమల్టేనియస్గా రైడ్స్ జరుగుతున్నాయి. సెర్చ్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళను కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.
ఆఫీసర్ పేరు సార్? మంచిగా ఆఫీసర్
రామ్మోహన్ గారు.
ఎక్కడ పడ్డారు?
ఇంటి దగ్గర పట్టుకున్నాము. ఇంటి దగ్గర పట్టుకొని సెర్చ్ చేసుకొని బాధితుల పేర్లు చెప్పకూడదు.
బాధితులు
ఎంత సార్ అమౌంట్ ఎంత సార్?
50,000.
బెల్లంపల్లిలో సార్ తన పేరు?
బెల్లంపల్లిలో
Sukanya.
Sukanya, Bellampalli Sukanya madam, assistant labour officer.
అక్కడ అమౌంట్ ఎంత సార్?
అక్కడ 30,000.
రెండు ఏకకాలంలో చేసినారా ఎక్కడైనా?